మనదే భారతదేశం.
నువ్వు మనిషివా దున్నపోతు?
ఏడు తేపగా ఏడు తిండో తిండో గోపడేడు.
అవురా, ఊ కొట్టమంటే నోటికి వచ్చినట్టు ఎలాగ పడతారు ఊ కొట్టిడు నేనే.
మరి ఊ కొట్టారు, స్మూత్ గా కొట్టమన్నారా? అదే చేస్తాను నేను.
ఓ పని చేయి, స్మూత్ గానే కొట్టావు, అందులో ఒక స్పీడ్ తగ్గింది.
అవును, అంటే స్పీడ్ స్మూత్ లో స్పీడ్ ఉందా?
స్మూత్ లో కొంచెం స్పీడ్ ఉండాలి.
ఓకే, హుషారుగా. ఓకే ఓకే రమ్మాయి, మూడోసారి.
ఇది మూడోసారి కరెక్ట్ ఉండాలి.
Okay ready.
Okay, మనది భారతదేశం.
వారే వారే చచ్చిపోరు.
బెదర ఊ కొట్టడం బాగోలేదు చెప్పండి. బెదర ఊ కొట్టడం బాగుందా లేదా?
నువ్వు మనిషివా దున్నపోతు?
మీరు సైలెంట్గా ఉంటే పని అవుతుంది ఇక్కడ. మీరు ఎంత హుషారుగా ఉంటే ముగ్గురు కొట్టలు ఎగరేయచ్చు.
వాళ్ళ మాట పక్కన పెడితే నీకు గాలి ఇడిపోద్ది. ఇప్పుడు ఏం చేసావురా ఊగొట్టమంటే ఇలాగా?
ఏమి అంటే మరి ఓయ్ ఏం చెప్పింది?
ఒరి వెధవా, నీకు ఆ అమ్మాయి చెప్పేది అర్థం కాలేదు. ఆ అమ్మాయి ముందుగా కథ చక్కగా చెప్తూ ఉంటే పక్క నుండి ఆహా ఓహో బలి బలి శభాష్ అంటూ ఊగొట్టాలి.
చెప్తుంటే ఆహా ఆహా ఓహో మళ్ళీ మళ్ళీ శబాష్ అంటే ఆ విధంగా చెప్పాలి.
ఆ విధంగా
ముందు ఆ విధంగా చెప్తే అదే చేసేది నేను.
కదా.
వెనక నుంచి కట్టాలిరా, కోపాలు కట్టాలిరా,
వారే బొమ్మతుడు మొహంరా
నీ దొందర ముదవారు తాబేలు పెంకులాడు వెనక్కి రావుడు.
ఎదవ
ఒరే మా అన్నయ్య వినాయకుడు ప్రార్థించాడు.
ఓయ్ మీ అన్నయ్య వినాయకుడు ప్రార్థించారు.
ప్రార్థించిన తర్వాత మన భరతమాత నమస్కారం పెట్టాడు.
నువ్వు అమ్మాయి గారు అంటే ఆహా శబాష్ పోల్చుకొని ముందుగా తమరు ఎన్టీ రామారావుతో ఎన్ని రోజులు వెళ్ళారు
భరతమాత అంటే మనం పుట్టి పెట్టినటువంటి ఈ భారతదేశాన్ని శ్రీమతిగా పోల్చుకొని ముందుగా మన భరతమాత నమస్కారం పెట్టాలి.
దున్నపోతులో పెరిగావు, ఆవిడేంటి తినడమే.
సినిమాలకి షూటింగ్లకి?
ఎందుకని అడిగా?
ఆయనతో వెళ్ళకపోతే ఇంత దేశభక్తి ఎలా వచ్చిందో?
వెళ్ళకపోతే ఏమనకూడదా?
ఆ మహానుభావుడు మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఏమన్నాడు?
మన ఏమన్నాడు?
గురుగారు వేసుకోండి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మా మహుల కన్న తల్లి నా దేశం, మహాచరిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
నా దేశం ఒరే తెల్ల కుక్క, ఒరే పిచ్చి బేబీ, నువ్వు లాగావా, నువ్వు పీకావా, నువ్వు సీకావా?
ఏంటా ఇది?
డైలాగ్ డైలాగ్ డైలాగ్
ఏంటమ్మా డెవలేక నవ్వలేదు, దాన్ని డెవలేక అనరు, డైలాగు అంటారు.
మరేమంటారు? Dialogue dialogue.
మళ్ళీ చెప్పు.
ఒరే తెల్ల కుక్క, ఒరే పిచ్చి బేబీ, నువ్వు లాగావా, నువ్వు పీకావా, నువ్వు సీకావా?
ఇప్పుడే చెప్పాను కదా, అలా అనకూడదు.
యాక్షన్.
దున్నపోతా.
జై కరోనా.
ఊరా ఊరు దరిద్రుడా, ఆ కరోనా వచ్చి చాలా మంది పసిపిల్లల్ని పెద్దవాళ్ళని తేడా లేకుండా చాలా మంది ప్రాణాలు పోయాయి కదా.
ఓయ్ పోయాయి. అవును, తగ్గిన తర్వాత
ఇప్పుడు కరోనా తగ్గిన తర్వాత ఇలాంటి జాతర మహోత్సవాలు చాలా జరుగుతున్నాయి.
జరుగుతుంటాయి.
ఈ రోజు సీతానగరంలో శ్రీ శ్రీ తోట పోలమ్మ తల్లి అమ్మవారు పండగ సందర్భంగా ఇంతటి అవకాశాన్ని ఇచ్చారు కమిటీ సభ్యులు, గ్రామ సర్పంచ్ గారు.
సీతానగరంలో ఘనంగా చేస్తున్నారు. ఆహా, సభ్యులు, సర్పంచ్ గారు, అక్కడికి పెద్దవారు వచ్చారు, ఆడపడుచులు వచ్చారు, ముఖ్యంగా యూత్ కూడా వాళ్ళు వచ్చారు.
ఇక్కడికి చాలా మంది పెద్దవారు వచ్చారు, ఆడపడుచులు వచ్చారు, ముఖ్యంగా యూత్ కుర్రవారు చాలా మంది. ఎంతమంది మధ్యలో ఏంటి చెప్పాను చెప్పాను చెప్పాను.
చిన్న డౌట్, పెద్దవారి గురించి చెప్పావు, ఆడపడుచుల గురించి చెప్పావు, యూత్ గొడవల గురించి చెప్పావు, ఏంటి నీకు చిన్న పిల్లలు అడిగినారా?
వాళ్ళు కూడా సభ్యులే కాబట్టి వాళ్ళందరూ వచ్చారు.
సభ్యులే వచ్చారు.
ఎంతమంది మధ్యలో తుమ్ముతావేంటి తుమ్ముతావేంటి
మధ్యలో తుమ్మేనా? నేను తుమ్మాననుకో నీకేమైంది?
ఏంటి
నేను తుమ్మాననుకో నీకేమైంది?
ఏంటి మళ్ళీ కరోనా వచ్చిందా?
కరోనా, ఆ కరోనా వచ్చింది రారా వ్యాక్సినేషన్.
మళ్ళీ వచ్చిందా? ఏంటి వ్యాక్సినేషన్ ఇస్తావా?
సింగిల్ డోస్ కాదు, డబుల్ డోస్.
ఓర దరిద్రుడా, నీకు ఛాన్స్ లేదురా.
ఏమి
ఎందుకంటే నేను ఆల్రెడీ రెండు డోసులు వేసుకున్నాను.
డబుల్ డోస్ వేసుకోవా? డబుల్ డోస్ ఈ మధ్యన కొత్తగా ఒకటి వచ్చింది, Boost dose.
ఏంటది? అయినా వ్యాక్సిన్ నీకు ఆర్ఎంపీ డాక్టరా గవర్నమెంట్ డాక్టరా?
అంటే ఎంత బాగా వ్యాక్సిన్ వేస్తే అంత బాగా కరోనా పనిచేస్తుందని నోట్లు వేస్తారు.
వ్యాక్సిన్ ఎక్కడ వేస్తారు? రెండు చొక్కలు వేసుకున్నా దరిద్రం మొదలుపోతుంది. ఎంతమ్మా వ్యాక్సిన్ నోట్లు వేస్తావా?
వాళ్ళందరూ వేస్తారు సెవెట్లట.
ఏంద్రా ఏమిట్లా
ఓయ్ ఆ ఇల్లందురా నీ ముక్కులా
ఏంద్రా వారు అట్టగాడిద. వ్యాక్సిన్ అనేది ఎక్కడ పెడితే అక్కడ వేయరు.
ఎక్కడ వేస్తారు?
వ్యాక్సిన్ అనేది దండకేస్తారు.
అవును, దండకేస్తారు.
అటువంటి ఇబ్బంది లేకుండా ఈ మధ్యనే కొత్తగా ఓ మెడిసిన్ వచ్చింది, ముక్కులో వేస్తారు, నోస్ డ్రాప్స్ అంటారు.
లేకుండా కొత్తగా ఒకటి వచ్చింది, ముక్కులో వేస్తారు, నో స్టాప్స్ అంటారు. రెండు సుక్కలు కావాలా?
నేను అడిగానా?
వద్దా?
తేడా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి.
పర్లేదు వేసుకోరా, ఇంకోటి అనుకుని వేసుకో.
వేసుకున్నాను.
వెనక్కి వెళ్ళి పెద్ద దూరన పోతున్నా. ఓ నీకు కాదురా అలా అడిగిరా, ఓ నీకు కాదు మరి గురువు గారికి.
మరి లేరు ఇంకా.
మీ అమ్మమ్మ ఖాళీగా ఉందిరా.
అవురా, ఒక మాట చెప్పు.
ఏంటి?
ఈ మధ్య నీకు వర్ష స్టార్ట్ అయింది.
అవును,
వర్షాకాలంలో తిరిగే రెండు బోర్ల పాములాగా గంట గంట మాట మార్చేస్తావా?
అంటే పాములు అంటే పాము రెండు బుర్రలు ఉంటాయా?
చూడలేదు ఇప్పుడు.
అంటే పాము రెండు బుర్రలు ఉంటాయి.
రెండు ఉంటాయి.
నాకు రెండు బుర్రలు ఉన్నాయి.
ఉన్నాయా? ఒకటే కనిపిస్తుంది.
మీదకు బుర్ర, కిందకు బుర్ర.
ఏయ్, కింద బుర్ర ఎక్కడ ఉందా?
అంటే గాలి కోసం కింద ఎట్టేశాను.
ఊపిరాడ చచ్చిపోగలరా దరిద్రుడా.
మన కమిటీ వాళ్ళు చెప్పి అనట్టలే.
ఎడతా ఒక మాట విను.
అమ్మాయి గారు హోయ్, ఏంటో మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఎన్టీఆర్ గారు నోటితోనే,
నీకు డౌట్, మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఎన్టీఆర్ గారు ఎలా డైలాగ్ చెప్పారు? ఎవరైనా నోట్ అని చెప్తా తున్నపోతా.
నేను వెళ్ళంతను అనుకోవాలి, నోటితోనే అంటే నా చెయ్యి ఎప్పుడు కింద నుంచి మీదకే వస్తుంది, కింద నుంచి మీదకే వస్తుంది.
ఏంటని నోరు ఎక్కడుంది? చెయ్యి చూడు చెప్తున్నా, ఇంకోసారి వచ్చింది అనుకో, ఇలా వచ్చింది చెయ్యి, ఇలా వెళ్ళిపో, ఇలా వచ్చింది ఇలా.
వచ్చిందనుకో, ఎలాగొచ్చింది? వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అన్నయ్య మీ సెల్లమ్మంటుంది, మీ సెల్లమ్మంటుంది, ఈయనకు వచ్చేసేయట, ఈయనకి వెళ్ళిపోద్దా?
అంటుంది అంటది ఓరే, ఎలాగొచ్చింది ఎలాగ ఇప్పుడు కోటలో మన అండగా ఉండేది అది.
మరి ఎలాగెళ్ళిపోద్ది?
ఎలాగొచ్చింది ఇలా ఇరిగిపోద్ది.
ఓహో, ఎలాగొచ్చింది ఎలాగెరిగిపోద్ది.
ఇరి చూపించమంటావా?
ఓ గెలిచేద్దాం ఇచ్చి వెనక్కి వెనక్కి వెళ్ళి దండం పెడతారా?
ఏయ్
డైలాగ్ చెప్తున్నా, పూర్తిగా వినాలి.
ఓకే, హుషారుగా ఆల్రెడీ.
ఓకే? ఒరే తెల్ల కుక్క,
ఒరే కర్రీ కుక్క,
కర్రీ కుక్కన్నా నల్ల కుక్కన్నా ఒకటేంట్రా?
అవునరా, తొక్క తీసిన పందిరా నువ్వు వైట్ బేబే.
నువ్వెలా ఉన్నావురా పుట్టి మీద దిష్టి బొమ్మలాగా?
నువ్వు ఉన్నదాని కుప్ప కట్టి నవ్వుపోతున్నా.
ఒరా పొట్టోడా, చాలా ఎక్కువ చేస్తున్నావు.
ఏ పొట్టడు పొట్టడు అంటున్నా, పొట్టడు పొట్టడు అంటున్నా. బుల్లెట్ కూడా ఎంతే ఉంటుంది, అది దిగితే దాని నొప్పి ఏదో తెలుస్తుంది.
ఏంటి బాబు నువ్వు బుల్లెట్ ఓ పని చేయరా, నువ్వు బుల్లెట్ అయితే నా దగ్గర మంచి గన్ ఒకటి ఉంది.
ఏయ్ ఏంటో నేను బుల్లెట్ అయితే నీ కాడ గన్న ఉందిరా, నా కాడ గన్న ఉంది.
లేదా ఏంటది?
ఏకే ఫార్టీ సెవెన్
నువ్వు మాట తేడా తోలేవనుకో ఆ రోడ్డు మీద విసిరేస్తారు ఎవరు.
ఏమి
ఇక్కడికి చాలా మంది ఆర్మీ వాళ్ళు, సిఆర్పిఎఫ్ కూడా వచ్చారు, నాన్న యూనిఫామ్ లో ఉన్నారు.
వచ్చారు? అవును, విన్నారనుకో
వాళ్ళు విన్నారనుకో రెండు గుళ్ళు వదిలేస్తారు, సగం దరిద్రం వదిలిపోతుంది.
ఏమవుద్ది మరేంటి?
అది ఏకే ఫార్టీ సెవెన్ కాదు, ఏకే ఫార్టీ సెవెన్
ఆ ఏకే ఫార్టీ సెవెన్ అందులో రెండు గుళ్ళు ఉంటాయి, నీకు గుండు పిల్లకు గుండు ట్యూబ్
రెండు ఉంటాయి. అలాంటి ప్రయోగం మీద చేస్తామని మన సర్పంచ్ గారికి చెప్పి మంచి బాంబు ఒకటి తెప్పించారు.
చేస్తానని ఆ బాంబు మీ నోట్ దరిద్రం వదిలిపోతే అరుణ గారు చిన్న మాట, మరేమీ కాదు.
చెప్పినా ఏంటి? కాదు.
ఈ సీతారాం గ్రామం వచ్చాం.
అవును.
ఇక్కడ చాలా పెద్ద గ్రామం ఇది, నాకు తెలుసు.
అవునా?
ఎందుకంటే ఒక నాలుగు సంవత్సరాల కిందట రెండు సార్లు ప్రోగ్రామ్ ఆడాను ఈ ఊర్లో నేనే.
ఎందుకంటే ఏంటి వచ్చి ఉండాలి.
ఎందుకంటే ఇల్లుగా ఇక పర్మనెంట్ స్టేజ్ ఉంది కదా, అక్కడ నేను ఆడాను.
ఆ స్టేజ్ ఉంది. నువ్వు ఒక్కడేనా?
ఆ తర్వాత ఆడితే ఊర్లో ఒకసారి పెట్టారు ఆ ప్రోగ్రామే,
ఏంటి ఎట్టారేంటి?
ప్రోగ్రాం బుక్ చేశారు.
ప్రోగ్రామ్ బుక్ చేశారు.
ఆ ప్రోగ్రామ్ బుక్ చేశారు. మళ్ళీ నీకు మూడోసారి నీతో బుక్ చేసినాను ప్రోగ్రామా.
చూడు, నువ్వు కొంచెం తేడాగా మాట్లాడుతున్నావు. అయ్యో మార్చుకుంటే చాలా మంచిది.
ఓకే ఓకే, ఈ గ్రామానికి వచ్చాం.
వచ్చా?
ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు వచ్చారు, ఆడపడుచులు వచ్చారు, ముఖ్యంగా యూత్ కుర్రవాళ్ళు వచ్చారు.
ఉన్నారు ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు?
వీళ్ళందరూ యూత్ కదేటి సీతారాం కుర్రలు అంటే ఎలాగంటున్నారు కూడా రీసౌండ్ మొదలవుతా.
ఎక్కడా? ఒక మాట బాబు, నువ్వు మాటి మాటికి మా కుర్రవాళ్ళ మా కుర్రలు చెప్తే కాదు, గట్టిగా క్లాప్స్ కొట్టించాలి.
ఏంటి? అవును, కాకుండా అంటే మా కుర్రవాళ్ళతో నేనే క్లాస్ కొట్టించాలి, మా యూత్ కుర్రవాళ్ళు కాబట్టి.
కొట్టించాలి. ఆ కొట్టించు.
ఓకే, హుషారుగా కొట్టించేస్తాను. గో బ్యాక్ వెనక్కి, గో బ్యాక్ వెనక్కి.
ఏం
అలాగే కమాన్ బాయ్స్, నా కోసం ప్లీజ్ రిక్వెస్ట్ అండి. మన కుర్ర వాళ్ళు నిరూపించుకోవాలంటే నా కోసం ప్లీజ్ రిక్వెస్ట్. అందరూ గట్టిగా హుషారుగా క్లాప్స్ కొట్టించండి. Come on boys. Okay, give the answer.
ఏం చేస్తారు? ఆగాగు.
క్లాప్స్ కొట్టారు, క్లాప్స్ కొట్టారు
ఏం చేస్తారంట? ఎక్కడ పొలం తినడం ఏంట్రా?
అంటే ఈ సంవత్సరం అరకలు దొన్నారట, వచ్చేసారి అరకలు కలిపిరా
పిల్లలు పక్కన పెట్టి పెద్దలు విషయానికి వస్తే వీళ్ళు సూపర్ రా.
పెట్టి వస్తే అంటే నా సైడ్ ఉన్న కుర్రవాళ్ళు ఎరగదీస్తారు, ఎరగదీస్తే వాళ్ళకి లేదా?
క్లాప్స్ వెరగేశారు కానీ వీళ్ళకి లేనట్టు లేదు.
వాళ్ళు నువ్వెప్పుడు చూసినారు?
నువ్వు కొంచెం కనిపిస్తుంది
ఎదరా పిల్లకి ఏదో కనిపిస్తుంది చూడండి.
వాసు, నువ్వు స్పీడ్ అయిపోకు.
అవును,
అసలు లేదన్నది వాళ్ళ హుషారు.
ఎందుకు మాట అన్నావు?
ఎందుకంటే మనం క్లాప్స్ కొట్టమని వీళ్ళు బాగానే కొట్టారు.
అవును, బాగానే కొట్టారు.
ఏమయ్యా తినలేదా?
వాళ్ళు చికెన్ తినరు, వాళ్ళు తినరు, నేను తిన్ను.
ఆ నువ్వు తిన నాకు తెలుసు, నాకు తెలుసు.
అవును, ఓకే, మాట్లాడదాం.
నీ చికెన్ తర్వాత మాట్లాడుకు. మళ్ళీ గట్టిగా ఒక్కసారి కొట్టించు.
ఆహా, అంటే అంటే కుర్రవాళ్ళతో మళ్ళీ క్లాస్ కొట్టించాలి.
అందరూ కొట్టాలి, ఎవరు మిస్ అయినా ఊరుకో.
ఓకే, హుషారుగా కొట్టించేస్తాను. కమాన్ బాయ్స్, నా కోసం ప్లీజ్ రిక్వెస్ట్ అంటే హుషారుగా. Come on boys. Okay, claps ఎరగదీశారు.
Super కొట్టించా.
మా కుర్రవాళ్ళతో క్లాస్ కొట్టించారు. మీ ఆడపడుచులు కూడా వచ్చారు.
చెల్లెమ్మా, నువ్వు ఒకసారి వెనక్కి చూడలేదు, వాళ్ళు కొట్టలేదు వాళ్ళు కొట్టలేదు, నేను కొట్టుకుంటాను ఇక్కడ గట్టిగా గట్టి కొట్టించు.
ఏంటన్నయ్య? ఏంటి? ఒరే రమణ, నేను కొట్టిస్తాను చూడు. అమ్మలారా అక్కలారా,
అమ్మలారా అక్కలారా ఒక ముద్దు వేసి ఏంటి అడుగుతాడు? అమ్మలారా అక్కడ చూడండి సప్పలారా
ఒరే ఇదేం పద్ధతిగా లేదురా, బాగాలేదు. అమ్మ ఒక్కసారి ఆడవాళ్ళందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా. అదే అదే అదే.
సీతారామ చెరువు కొట్టు మీద కొట్టినట్టు ఉంది. వీళ్ళు పిడకలు సొలుస్తారు కదా.
అమ్మ ఈడు మనం ఎన్నిసార్లు చేస్తుంది, ఏం పెద్ద మనం కూర్చొని కూర్చున్నావా? గట్టిగా ఒకసారి కొట్టండి, గట్టిగా కొట్టండి.
అమ్మమ్మ అమ్మమ్మ మా ఏరకత్తిలాగా ఉంది. అమ్మ ఏరకత్తి గట్టి కొడుకు కుర్చీ మీద పడిపోగలవు.
ఏ కొట్టారా లేదా కావాలి?
ఓకే, కొట్టారే కాదు, హుషారుగా కొట్టించావు.
కొట్టించాను కొట్టించాను, నువ్వు కొట్టించావు.
మీ ఆడపడుచుతో క్లాస్ కొట్టించావు, మా కుర్ర వాళ్ళని క్లాస్ కొట్టించారు. మా కుర్ర వాళ్ళందరూ కూడా నన్ను ఒక మాట అడిగారు, బ్రదరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం మీ ఇద్దరిదే చూపిస్తాను అంటే ఆట పాట మన ఇద్దరిదే, అలా పిల్లలు కూర్చోడానికి వచ్చారా ఆటడానికి వచ్చారు అంటారు.
అందరు కూడా ఏమడిగారు? బ్రదరు చేస్తున్నా అదేంటి? ఎవరిద్దరు? ఆహా, ఎవరు?
వాళ్ళే
మా సిస్టర్స్. వాళ్ళు ప్రాబ్లం చేయడానికి వచ్చారు, ప్రాబ్లం చేయడానికి వచ్చారు.
వాళ్ళు వచ్చారా? వాళ్ళు ఎవరు?
మా సిస్టర్స్, మా చెల్లి, అక్క.
నువ్వు? ఆహా, మీ చెల్లి. నువ్వు? నువ్వు ఆ అమ్మాయికి అక్క, ఆ అమ్మాయి నీకు చెల్లి. ఈ నీకేమవుతాడు?
ఎవరు?
ఈడు ఈ నీకు, ఈ నీకు అన్నయ్యా?
వాడు మా అన్నయ్య, మా అన్నయ్య.
నీకు నేను, నీకు నేను అన్నయ్యనా?
నువ్వు నాకు అన్నయ్య.
నువ్వు నాకేమవుతావు?
ఇప్పుడు నువ్వు నాకు అన్నయ్య అయ్యేటప్పుడు నేను నీకు చెల్లి అవుతాను కదా.
అవును. ఓహో, నువ్వు నా చెల్లివు, నీకు నేను అన్నయ్యను.
అన్నయ్య
చెల్లి చెల్లి చెల్లి. లైట్లు అయిపోయిందా?
రైట్ బుర్రకథ చెప్తా.
అంటే చీకటి బుర్రకథ బాగుంటది.
ఆయన అడిగి చెప్తాను.
చెల్లి మీ ఆయన ఎక్కడికి వెళ్ళారు?
ఆయన వైజాగ్ వెళ్ళారు.
రాత్రికి వచ్చిందా?
ఏమి మిగిలిపోయిన గిన్నెలు కూడా తోముతూ వెళ్ళి
ఏడు తిన్నావు తిన్నావు కాపురం. ఓకే ఓకే అమ్మాయి గారు చిన్న మాట, ఆ అమ్మాయిని లేపేయమంటారు.
పిలుస్తావు?
ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని ఏ విధంగా లేపాలి?
అలాగే. మంచి సాంగ్.
సాంగ్
జీవితంలో ఆయన కూడా కదా ఎదవా చక్కగా ఇలా పిలు, ఇలా
మరి ఎలా పిలాలి? ఎలాగా? ఓకే వెనక్కి వెళ్ళి
ఏం చేస్తున్నావురా?
అంటే పిలుస్తాను.
చెరువులో చేపలు పడతారు, ఇదేంటిది ఎదవా? ఇవన్నీ స్టోరీలు వద్దు, మంచి పాట పాడు.
అంటే పాట ఎరగ తీసేస్తాను.
పాట పాట అంటే
Go back. A darling, hi, how are you? నీకు బాగా ఏ అమ్మాయి సోడవా పొలక్కవా ఏటమ్మ గొప్ప అయిపోతారు. ఏ అమ్మాయి నీ పేరు చెప్పవా? నీ పేరు నీ పేరు నీ పేరు ఏంటి? మీ అమ్మ నాన్న నీకు పేరు పెట్టలేదా? ఓ పంచాయతీనా అలా మా కుర్రలతో పెట్టించింది.
ఏం పెట్టి
ఓరి పేర్లు నీకు దండం పెడతాను వెనక్కి వెళ్ళరా.
అవసరం లేదులే. నా పేరు తులసిరా.
ఏ అమ్మాయి, నీ పేరు? నీ పేరు తులసి, స్వీట్ నేమ్.
అవును, thank you.
నీ పేరు బాగుంది, నువ్వు బాగున్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఎంత అందంగా
చెప్పాలా? చిన్న ముక్కు, చిన్న కళ్ళు, చిన్న పెదాలు, అవి పెద్దవి. ఓడ బొగ్గలు నీకు దండం పెడతాను, వెనక్కి వెళ్ళరా.
నువ్వు ఎక్స్ట్రా కలెక్ట్ జాగ్రత్తగా మాట్లాడు.
ఏ అమ్మాయి, నీ పేరు బాగుంది, నువ్వు బాగున్నావు, నీకంటే అలా అమ్మాయి బాగుంది.
ఓయ్, అంటే నేను గోలేను
నువ్వు బాగున్నావు కానీ ఆ అమ్మాయి కూడా లేపమంటారు కుర్రోళ్ళు.
అంటే నాకంటే నీకు నచ్చిందా?
నువ్వు కొంచెం సైడ్ అయితే చేసుకుంటాను.
పరిచయం చేసుకుంటావా? చేసుకో.
Go back.
Thank you.
A darling, ఓల అమ్మ, ఓల నాయన, ఓడ నాయన, ఏట్రా పిల్ల పిల్ల అంతా పిల్ల
బిల్ల అంటే బిల్ల, అది లాకెట్, అది ఎదవ లాకెట్.
ఏట్రా లాకెట్ అంతది. ఎక్కడ ఎక్కడ కొన్నావా? ఎక్కడ?
జాగ్రత్త.
జాతరలోట. ఏ అమ్మాయి, నీ పేరు చెప్పవా? నీ పేరు?
నా పేరు చిన్ని.
నీ పేరు? నీ పేరు? నీ పేరు సిందే, నీ పేరు సిందే.
చిన్ని.
నీకెన్ని అంటే ఎన్ని సంవత్సరాలు అంటాను?
ఏంటంటే పగిలిపో జాగ్రత్త మా.
దేనికి?
అంటే ఎన్ని సంవత్సరాలు అంటాను అంటే వయసు బాగుంటే కుర్రోళ్ళు రెడీగా ఉన్నారు ఇక్కడ.
అదే ఎందుకు? ఏం వద్దులే.
సీతానగరం కుర్రోళ్ళు మనం చాలా హుషారుగా ఉంటారు, ఫుల్ చేస్తారు భోజనమా.
అబ్బా వద్దు. ఏ
మరే ఏ పుల్లిగడ్డ వద్దులే.
వద్దని చెప్పానా?
ఓకే, నీ పేరు చిన్ని, ఆ అమ్మాయి పేరు తులసి, ఆ అమ్మాయి పేరు అరుణ. మీరు ముగ్గురు వచ్చారు కదా, నాతో ఆడగలరా పాడగలరా?
ఎన్ని కాటలొచ్చు పాటలు వచ్చా?
నాది ఎప్పుడు చూడలేదా ఆట పాట?
ఏం చూడలేదు, చూడలేదు.
ఇప్పుడు చూస్తారా?
చూపిస్తా.
హుషారుగా చూపించేస్తారు. గురుగారు స్టార్ట్ చేసుకోండి. రామ చెల్లి రామనాచల్ రామనాచల్ రామమ్మ బాబు దీవెన పొయ్యి మీద పెనబెట్టి, ఆ పొయ్యి మీద పెనబెట్టి చిన్న పప్పు చేసుకుందామే, చిన్న పప్పు చేసుకుందామే. ఇది పెద్ద పప్ప, చిన్న పప్ప, పెద్ద పప్ప, చిన్న పప్ప. ఇది నా పప్ప, ఇది హరిపప్ప, ఇది నా పప్ప, ఇది హరిపప్ప, నా పప్ప, నా పప్ప, నా పప్ప, నా పప్ప.
నాకు చేస్తారు, వాడికి చేస్తావు లేదు. కానీ ఏంటి పాట అసలు?
ఏమైంది?
ఏంటి పాట? ఇది పెద్ద పప్ప,
ఏమైంది?
గుంట కేజీ కన్నడగా సరుకులను ఊపేస్తాను. ఆ చెవుట్లో నీకు దండం పెడతాను, వెనక్కి వెళ్ళు.
సరే కానీ వాడి నువ్వు దండం పెట్టడం కాదు, నీకు నేను దండం పెడతాను, నువ్వు వెనక్కి వెళ్ళు.
ఆ? అవును. ఆ? ఏమంటానా?
వద్దు, నీ అవసరం లేదు.
తనదా? నేను తనకనా? ఏమంటానా?
వద్దని చెప్పాను.